ఈరోజు 11వ వార్డులో తిరుగుతుంటే ఎప్పుడూ లేని గొప్ప దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ప్రజలందరూ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంటే వాళ్ళ వాళ్ళ దగ్గరికి అనేది రాకుండా పోతా ఉన్నాడు ఎమ్మెల్యే. మాకు ఏదో చేసి పెట్టనని చెప్పి చెబుతున్న ప్రజల మధ్యలో ఒక మంచి వెలుగులాగా మౌలాలి కనపడతా ఉన్నాడు. అందరూ తిరుగుతుంటే మౌలాలిని మెచ్చుకుని ఇప్పుడు దాకా చాలా చాలా చోట్ల నాయకులు చాలా మంది జాయిన్ అయ్యారు, కానీ ఇంత పాజిటివ్ స్పందన ఉన్న వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు. మొత్తం మీద చూస్తుంటే ఈయన వస్తున్నందుకు ప్రతి ఒక్కరూ ఆహ్వానిస్తున్నారు, ప్రతి ఒక్కరూ ఆహ్వానించారు. అందుకే ఆనందంగా ఉంది. వీళ్ళంతా అసలు చాలా మంచి వ్యక్తి వచ్చారు, మాకు ఇంకా బాగా మంచి మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పేసి చాలా ఆనందపడతారు. ఇలా ఎప్పటి నుంచో నేను చెప్తా ఉన్నాను, నాని అనే వ్యక్తి పచ్చి మోసగాడు. అవసరమైనప్పుడు వాడుకుని వదిలేయటంలో నానిని మించిన లేడు. ఇది ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడిని అడిగినా కానీ చెప్తాడు. ప్రతి ఒక్కరిని అవసరానికి వాడుకుని వదిలేయగలగటం, దానికి మళ్ళీ ఎప్పుడు వాళ్ళతో అవసరం వచ్చినప్పుడు నా తప్పు లేదు, నాకు తెలియలేదు, నేను చూసుకోలేదు, నేను కాదు అన్నట్టు చెప్తాడు. ఇప్పుడు మౌలాలీకి ఆయనకి శశి సరిగ్గా పలకరించలేదని ఉండదు, కానీ ఓకే, వాస్తవానికి శశి అనేవాడే నాని ఏం చెబితే అదే చెప్తాడు, ఆయన చెప్పినట్టే బిహేవ్ చేసుకుంటాడు. ఇది అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను మోసపోయినప్పుడు ఇంకొక రకం ఇంకోటి మీద వేసాడు, ఈయన మోసపోయినప్పుడు ఇంకో రకం మీద వేసాడు, చింతే మోసపోయినప్పుడు ఇంకోటి మీద వేస్తాడు. తన తప్పు మాత్రం ఏం లేదన్నట్టు చూపించుకుంటాను ట్రై చేస్తూ ఉంటాడు. డ్రామాలు ఎక్కువ రోజులు సాగవు, అందరికీ అర్థమైపోతూ ఉంటుంది ఎప్పుడైనా కానీ. అంటే ఒకసారి తెలుస్తుంది, రెండుసార్లు తెలుస్తుంది, ఇంత నాలుగోసారి. అలాగే ప్రజలు కూడా ఇదే రకమైన మభ్య పెట్టి ఈ టైప్లో చేస్తూ ఉంటారు. కానీ ఈసారి ప్రజలకు కూడా అందరికీ తెలిసిపోయింది, ఈయన చేయరండి అని చెప్పి డిసైడ్ అయిపోయాడు. ఆయన న్యూస్, ఆయన వచ్చి ఫండ్స్ వచ్చేసినాయి అన్నా కానీ, ఇప్పుడు ఇది చేసేస్తున్నా అన్నా కానీ ఏది నిజం చెప్పడం అనేది అందరికీ తెలిసిపోయింది. అబద్ధం చెప్పడంలో జగన్మోహన్ రెడ్డి నెంబర్ 1, నెంబర్ 2 కొడాలి నాని, దాంట్లో అసలు తేడా లేదు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో. ఎలా ఇది గుడివాడ ప్రజలందరికీ అర్థమైపోయింది. ఈసారి జరిగేది లేదు, చచ్చేది లేదు, మీరు వచ్చినప్పుడు మాత్రం మాకు గట్టిగా చేసి పెట్టనని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. ఇదే రకంగా మనకు వైసీపీ నుంచి ప్రవాహంలాగా వస్తున్నారు నాయకులు. ఓకే, ముందుగా లింగవరం చిరంజీవి రెడ్డి గారు వచ్చారు, తర్వాత జొన్నపాడు, తర్వాత మొన్న జొన్నపాడు, నిన్నేమో కలవపూడి నుంచి కూడా ఒక వాలంటీర్ అయితే రిజైన్ చేసి వచ్చాడు, నాకు వద్దు అని చెప్పేసి. ఏ ఊరికి వెళ్తామని ఆ ఊరు పక్కన ఊర్లు అందరూ వచ్చేస్తారు. నిన్న వడ్లమొన్న నుంచి 100 కుటుంబాలు వచ్చినాయి. అలాగే ఈరోజు మా మౌలాలి వచ్చింది. అంటే వీళ్ళందరూ ఆయన వ్యక్తి చేతిలో మోసపోయిన వాళ్ళే, మోసపోయామని కూడా తెలుసుకున్న వాళ్ళే. ఏమవుతుందో చెప్తున్నా మీకు, మొదటి నుంచి చెబుతున్నా. మొదటి 2 సార్లు ఏదో ఉంది, ఏదో చేస్తాడు ఏదో చేస్తాడని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకులందరూ మోసపోతున్న విషయం కూడా తెలుసుకోలేదు. సడన్ గా వైసీపీకి వెళ్ళేసరికి అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వెలిగింది. కొత్తగా వచ్చారు కదా, అంటే వాళ్ళు ఒకరు మోసం చేస్తాడు, రేపు పొద్దున కాకుండా వ్యతిరేక వర్గంలోకి వెళ్ళి వాళ్ళ దాంట్లో జాయిన్ అవుతాడు, అక్కడ కొన్నాళ్ళు నడిపిస్తాడు, అక్కడి నుంచి ఇంకో చోటుకి వెళ్తాడు, వీళ్ళందరికీ అర్థమయ్యే టైంకి వేరే చోటుకి వెళ్తాడు. ఇలా జనాలందరినీ మోసం చేసుకుని వచ్చాడు. ఈ 20 ఏళ్ళకి ఈ వ్యక్తి చేతిలో మోసపోని నాయకులు కానీ ప్రజలు కానీ లేకుండా పోయారు. ఈ 20 ఏళ్ళలో నాశనం చేసి వదిలిపెట్టాడు. ఎందుకని శ్రద్ధ లేదు, చేయాలనే ఆశ లేదు, ఏమన్నా జీవితం పట్ల దృక్పథం లేదు, మనకి గుడివాడ ఎలా బాగు చేయాలనేది అనే దాని మీద ఆలోచన కూడా లేదు, మా ప్రజలకు ఏం కావాలో తెలుసుకునే ఉద్దేశం కూడా లేదు. ఇప్పటికైనా కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి సమస్యలు వింటున్నాడా? వినకుండా ఏం చేస్తున్నాడు? రోడ్డు మీద వెళ్తా నాకు అసలు సమస్యలే చెప్పట్లేదు జనాలంతా అంటే ఎవరి దగ్గర రానితే కదా సమస్యలు చెప్పటానికి. ముందుగా వెళ్ళిపోయి అందరూ మూసేసుకుని వెళ్ళిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని పరదాలు కట్టుకుని వెళ్ళినట్టు ఈ క్యాండిడేట్ జనాలను అడ్డం పెట్టుకుని వెళ్ళిపోతున్నారు, ఆ దగ్గరలో రానివ్వండి. ఇట్లా ఈ అంటే కనీసం నాయకుడు అనేవాడు సరే చేయలేకపోయాం, ఈ సమస్య గురించి ఏ సమస్యలో తెలుసుకుంటూ అన్నా ఉండాలి, అది కూడా లేదు.
మీరే చేస్తామన్నారు.
ఈ దెబ్బకి ప్రజలందరికీ అర్థమైపోయింది ఈసారి తోటి ఇక ఇక్కడ ఏమీ పని జరిగే పనే లేదు అనేది మొత్తం అర్థం అయిపోతుంది. ఈసారికి అయితే కనుక మొత్తం అంతా అర్థం చేసుకుని ఇంకా ఇంకా బోల్డ్ అంతమంది వైసీపీ నాయకులు ఉన్నారు మాకు టచ్ లో.
ఇంకా పోయింది.
ప్రతి ఒక్కరూ వచ్చేస్తానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే అంత అసంతృప్తి ఇంకెవరి దగ్గర ఇంకెక్కడా లేదు. వైసీపీ మొత్తం ఖాళీ అయిపోతుంది. నేను దీని మీద చాలా క్లియర్ గా చెప్తున్నాము. వైసీపీ నుంచి నాకు కానీ రా వెంకటేశ్వరరావు కానీ, మన పెన్న వెంకటేశ్వరరావు కానీ, బాబుజీ గారు కానీ, యలవరి శ్రీనివాస్ గారు కానీ, మనకి రాంబాబుకి మొత్తం మన జనసేన నాయకులు కానీ రకరకాలుగా టచ్ లో ఉన్నారు. ప్రతి ఒక్కరూ మేము వస్తాం, మేము వస్తాం, మేము వచ్చేస్తాం, మేము తట్టుకోలేము, ఇక్కడ ఈ అరాచకాలు తట్టుకోలేము. అది మొత్తం ఖాళీ అయిపోతుంది నిజం. ఈసారికి నియోజకవర్గంలో వైసీపీ అనేది కనపడకుండా పోద్ది ఈ ఎలక్షన్ తర్వాత. మీరు రెడీగా ఉండండి. Thank you.